Bible వృత్తాంతంలో మనకి రెండు రాజ్యాలు ప్రముఖంగా కనిపిస్తాయి. మనం నివసించే ఈ భూమి, దేవుడు నివసించే పరలోకం.
మనం ఎలోహిం అని పిలువబడే ఆధ్యాత్మిక జీవుల గురించి, దైవిక సలహా మండలి, దేవదూతలు, కెరూబులు, సాతాను, దయ్యాలు వీరందరి గురించి మాట్లాడుకుంటున్నాం. ఇక వీరిలో చివరి వర్గమైన మానవాళి గురించి చూద్దాం.
మానవులు ఆధ్యాత్మిక జీవులు కారు. ఆదికాండం 1, 2వ అధ్యాయాల్లో చూస్తే వారు ఇతర జంతువుల్లాగానే మట్టితో చేయబడ్డారు.
అయితే దేవుడు మానవుల్ని అంతకంటే మించినవారుగా ఉండాలని అనుకున్నాడని గమనించండి. వారు పరలోకం, భూమి ఏకంగా కలిసి ఉండే ఏదెనులో నివసిస్తూ దానిపై ఏలుబడి చేసేలా వారిని హెచ్చించాడు. జీవవృక్షం నుండి ఫలాలను తీసుకుని తినవచ్చని వారిని ఆహ్వానించాడు.
జీవవృక్ష ఫలాలను తినడం అంటే ఏమిటి?
అంటే దేవునికే స్వంతమైన నిత్యజీవాన్ని నీలోకి అందుకోవడం అనేదానికి అది సాదృశ్యం. అది పూర్తిగా ఒక కొత్త రకమైన ఉనికిని గురించినది.
ఆగాగు, భౌతిక జీవులు నిత్యం జీవించడమా? అదెలా సాధ్యమవుతుంది?
ఎలా అంటే దేవుని జీవాన్ని పంచుకోవడం. మన శరీరాలను పరలోకం, భూలోకం ఈ రెంటినీ ఒకేసారి తమలో ఇముడ్చుకోగలిగేలా రూపాంతరం చెందిస్తుంది. అది మన ఆలోచన విధానాన్ని కూడా రూపాంతరం చెందించి మనం కూడా ఈ లోకాన్ని దేవునిలాగా ప్రేమతో పాలించడం నేర్చుకునేలా చేస్తుంది.
ఇది ఒక అమోఘమైన పిలుపు. అయితే మానవాళి ఒక ఆధ్యాత్మిక తిరుగుబాటుదారుని చేతిలో త్వరితంగా మోసపోయింది.
అవును, వారు తమ స్వంత షరతులపైనే ఏలుబడి చెయ్యొచ్చని, అదే సమయంలో నిత్యజీవం పొందవచ్చని అతడు వారితో అబద్ధం చెప్పాడు. అప్పుడు దేవుడు వారందరినీ ఏదెను తోట నుండి వెళ్ళగొట్టాడు.
నిజమైన జీవానికి మూలం నుండి వారు వేరు చేయబడ్డారు. ఇప్పుడు పాపం, మరణం మనపై రాజ్యం చేస్తున్నాయి. భయం, హింస, స్వీయ కాపుదలతో నిండిన లోకంలో జీవిస్తున్నాం.
కాని ఏదో రోజున పాపాన్ని, మరణాన్ని సమూలంగా నాశనం చేసే ఒక మానవుడు వస్తాడని దేవుడు వాగ్దానం చేశాడు. ఆయన పరలోకాన్ని, భూమిని తిరిగి ఏకం చేసే ఒక కొత్త మార్గాన్ని తెరుస్తాడు. ఈ వాగ్దానం యేసులో నెరవేర్పుకు వచ్చింది.
అవును, మనం యేసును కలుసుకున్నప్పుడు ఆయన ఒక మానవుడే కాని అంతకు మించినవాడు.
అవును, యేసులో దేవుడు, మానవాళి ఒక్కటిగా అయ్యారు. ఆ విధంగా మానవాళి అంతా తాను పోగొట్టుకున్న పిలుపును తిరిగి పొందుతుంది.
మోసగాడైన ఆ ఆత్మజీవి యేసును కూడా శోధించాడు. అయితే అది ఒక తోటలో కాదు, ఒక అరణ్యంలో.
అవును, వాడు యేసుకు కూడా అదే అబద్ధం చెప్పాడు. నువ్వు నాకు నమస్కరించి నేను చెప్పినట్టు చేస్తే ఈ లోకాన్నంతా నీవు ఇప్పుడే పాలించొచ్చు.
కాని ఆ అబద్ధం మరణానికి దారితీస్తుందని యేసుకు తెలుసు. అందుకే ఆయన దానిని తిరస్కరించి పాపపు శక్తిపై విజయం సాధించాడు.
అప్పట్నుండి దేవుని పరలోకరాజ్య పాలన తన ద్వారా ఈ భూమి మీదకు రాబోతున్నదని యేసు ప్రకటించడం ప్రారంభించాడు. కాబట్టి ఆయన స్వస్థతలు, దయ్యాలను వెళ్లగొట్టడం చేస్తూ ఆ ప్రాంతమంతటా తిరిగాడు.
నిత్యజీవం పొంది దేవునితో కలిసి పాలించడానికి, నూతన మనుషులుగా మారడానికి యేసు ఒక మార్గాన్ని తెరుస్తున్నాడు.
భ్రష్టమైన ఆధ్యాత్మిక శక్తులు తమ అబద్ధాలతో సమాజాలన్నింటినీ ఏ విధంగా అణిచి తమ వశం చేసుకున్నాయో ప్రజలకు బోధిస్తూ మన మనసులోని ఆలోచనలను ప్రభావితం చేశాడు.
నా గోత్రం నీ గోత్రం కంటే ఉన్నతమైనది అనేది ఒక అబద్ధమైతే,
ప్రతి వ్యక్తి దేవుని స్వరూపం కలిగి ఉన్నాడని యేసు బోధించాడు.
ప్రభావం బలప్రయోగం ద్వారా వస్తుంది అన్నది మరొక అబద్ధం.
యేసైతే నిజమైన బలం త్యాగం, ఔదార్యం ద్వారానే కలుగుతుంది అని బోధించాడు.
హింస ద్వారానే శాంతి సమాధానాలు నెలకొంటాయి అన్నది ఒక అబద్ధమైతే,
తనను తాను ఇచ్చివేసుకునే ప్రేమ నుండే నిజమైన శాంతి, సమాధానాలు వస్తాయి అని యేసు బోధించాడు.
ఇది ఒక కొత్త రకమైన మానవాళి.
దేవుని జీవం ఆయన ప్రేమ ద్వారా రూపాంతరం చెందిన మానవాళి.
ఈ ఆదర్శాలను యేసు కేవలం బోధించడం మాత్రమే కాక వాటిని జీవితంలో చేసి చూపించాడు.
అవును, ఈ లోకశక్తులను ఎదిరించడానికి ఆయన దేవుని పరలోక రాజ్యాన్ని యెరూషలేముకు తీసుకువచ్చాడు. నిజానికి అదే ఆయన్ని వారు పట్టుకొని బంధించడానికి కారణమైంది.
అంటే బహుశా యేసు మార్గం ఈ పాపపు లోకంపై విజయం సాధించలేకపోయిందేమో?
అయితే యేసు దృష్టిలో రాబోతున్న తన మరణం నిజానికి ఒక పోరాటం.
పోరాటమా?
అది మానవులకు వ్యతిరేకంగా కాదు, తమ అబద్ధాల ద్వారా మనల్ని వశం చేసుకున్న ఆధ్యాత్మిక శక్తులకు వ్యతిరేకంగా. యేసు తన ప్రాణం అర్పించి పాపం తనతో ఇష్టం వచ్చినట్లు చేయనిచ్చాడు. అయితే మరణంలో నుండి సైతం జీవాన్ని సృష్టించగల శక్తి దేవుని ప్రేమకు ఉంది. యేసు మరణం నుండి తిరిగి లేవడంతో జరిగింది అదే.
తిరిగి లేచిన యేసు మానవుడే కాని ఒక కొత్త రకమైన మానవుడు.
అవును, మరణం నుండి తిరిగి లేచిన యేసును ఆయన శిష్యులు కలుసుకున్నప్పుడు పరలోకంలో భూమి మీద ఒకేసారి నివసించగల రూపాంతరం చెందిన శరీరం ఆయన కలిగి ఉన్నాడు. ఆయన మానవులలో ఒక కొత్త వర్గానికి చెందినవాడుగా, శాశ్వత జీవం కలిగి దేవునితో కలిసి పాలించగలిగే వాడుగా ఉన్నాడు.
యేసు ఇప్పుడు ఎలాంటి మానవుడో ఆ విధంగా మారడానికి మనం కూడా పిలువబడ్డాము.
అవును, పరలోకంలో భూమి మీద తనకు సర్వాధికారం ఉన్నదని ఆయన చెప్పాడు. తన నిత్యజీవం ఇప్పుడు ఈ సమయంలో అందరికీ అందుబాటులో ఉన్నదని ప్రకటించాల్సిందిగా ఆయన తన శిష్యులను బయటికి పంపించాడు.
మనం నిత్యజీవాన్ని ఇప్పుడే అనుభవించగలమా?
నిత్యజీవం అంటే ఈ ప్రేమగల దేవుణ్ణి కలుసుకోవడమని, తద్వారా మన మనసులు మారి స్వేచ్ఛగా దేవుణ్ణి, మన పొరుగువాడిని ప్రేమించడానికి మనల్ని సిద్ధపరుస్తుందని యేసు చెప్పాడు. మనం చనిపోయినా దేవుని ప్రేమ మన శరీరాలను రూపాంతరం చెందించి ఈ కొత్త సృష్టిలోకి మనల్ని తిరిగి లేపుతాడు.
బైబిల్ గాథ ఈ విధంగా ముగుస్తుంది.
అవును, ఈ ముగింపు యేసుతో ఒక నూతన ప్రారంభంగా, ఏకమైన పరలోకం భూమిపై ఒక నూతన మానవాళి పరిపాలనగా ఉంటుంది.